అన్న, ప్రోగ్రామ్ చివరిలో అందరితో ఫోటోలు దిగుతారు.
IT cannot grow in isolation. Hyderabad success is the entire ecosystem. బాబు గారు అందుకే ఆనాడు చాలా స్పష్టంగా ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క ప్రాధాన్యత ఇచ్చారు. ఒక ఉదాహరణ అనంతపూర్కి ఆటోమోటివ్ ట్రస్ట్. సో కియా వల్ల మొత్తం ఎకో సిస్టమ్ వచ్చింది. ఈ ప్రభుత్వం కానీ కొంచెం ఆ పాలసీస్ కొనసాగించుంటే ఇంకో 3-4 కంపెనీలు వచ్చాయి, ఆటోమోటివ్ కంపెనీ. అనంతపూర్ కియా ఒక్క సంస్థ వల్ల తలసరి ఆదాయం దాదాపు 30 నుంచి 40 వేల రూపాయలు పెరిగిపోయింది. One of the lowest per capita income district became mid tier because of one company. చిత్తూరుకు వచ్చే గల కూడా మొత్తం ఎకో సిస్టమ్ తీసుకొచ్చాం. లిటరలీ సెల్ ఫోన్ తీసుకుంటే బాక్స్ నుంచి, కార్డ్బోర్డ్ బాక్స్ నుంచి manual, phone button, screen, battery, camera, అన్ని మాడ్యూల్స్ మేము చూసాం. ఆ మొత్తం ecosystem within 100 kilometers తీసుకొస్తేనే success అయింది. As far as IT, it is a fact that thrust area will be Vizag. There is no second thought about it. But at the same time మీకు ఇక్కడ మంగళగిరికి వచ్చి కదా, Amaravati is a second state, but మంగళగిరికి వచ్చి కదా నేను ఆలోచించేది ఇక్కడ స్వర్ణకారులు ఎక్కువ ఉన్నారు, గోల్డ్ స్మిత్స్. ఇన్ఫాక్ట్ ఎక్కువ శాతం పద్మశాలీలు మగ్గాల పైన లేరు, అందరూ స్వర్ణకారులు అయిపోయారు. దాదాపు 30,000 మంది ఆ వృత్తి పైన ఆధారపడినారు. ఎట్లయితే టాటాతో ఒప్పందం కుదుర్చుకుని తనేరాన్ని తీసుకొచ్చానో, I now want to bring all retail manufacturers of gold, అంటే జాయ్ అలుకాస్, తనిష్క్ వీళ్ళందరూ తీసుకొచ్చి ఒక గోల్డ్ ఎస్ఈజెడ్ చేద్దాం. చేసి ఇక్కడ we want to completely create world class jewellery and fast fashion jewellery coming out of Mangalagiri. ఇప్పుడు మీకు ల్యాబ్ గ్రోన్ డైమండ్స్ తెలుసా?
అన్న, ప్రోగ్రామ్ చివరిలో అందరితో ఫోటోలు దిగుతారు.
IT cannot grow in isolation. Hyderabad success is the entire ecosystem. బాబు గారు అందుకే ఆనాడు చాలా స్పష్టంగా ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క ప్రాధాన్యత ఇచ్చారు. ఒక ఉదాహరణ అనంతపూర్కి ఆటోమోటివ్ ట్రస్ట్. సో కియా వల్ల మొత్తం ఎకో సిస్టమ్ వచ్చింది. ఈ ప్రభుత్వం కానీ కొంచెం ఆ పాలసీస్ కొనసాగించుంటే ఇంకో 3-4 కంపెనీలు వచ్చాయి, ఆటోమోటివ్ కంపెనీ. అనంతపూర్ కియా ఒక్క సంస్థ వల్ల తలసరి ఆదాయం దాదాపు 30 నుంచి 40 వేల రూపాయలు పెరిగిపోయింది. One of the lowest per capita income district became mid tier because of one company. చిత్తూరుకు వచ్చే గల కూడా మొత్తం ఎకో సిస్టమ్ తీసుకొచ్చాం. లిటరలీ సెల్ ఫోన్ తీసుకుంటే బాక్స్ నుంచి, కార్డ్బోర్డ్ బాక్స్ నుంచి manual, phone button, screen, battery, camera, అన్ని మాడ్యూల్స్ మేము చూసాం. ఆ మొత్తం ecosystem within 100 kilometers తీసుకొస్తేనే success అయింది. As far as IT, It is a fact that trust area will be Vizag. There is no second thought about it. But at the same time, మీకు ఇక్కడ మంగళగిరికి వచ్చిన, Amaravati is a second state, but మంగళగిరికి వచ్చి కదా నేను ఆలోచించేది ఇక్కడ స్వర్ణకారులు ఎక్కువ ఉన్నారు, గోల్డ్ స్మిత్స్. ఇన్ఫాక్ట్ ఎక్కువ శాతం పద్మశాలీలు మగ్గాల పైన లేరు, అందరూ స్వర్ణకారులు అయిపోయారు. దాదాపు 30,000 మంది ఆ వృత్తి పైన ఆధారపడినారు. ఎట్లయితే టాటాతో ఒప్పందం కుదుర్చుకుని తనేరాన్ని తీసుకొచ్చానో, I now want to bring all retail manufacturers of gold, అంటే జాయ్ అలుకాస్, తనిష్క్ వీళ్ళందరూ తీసుకొచ్చి ఒక గోల్డ్ ఎస్ఈజెడ్ చేద్దాం. చేసి ఇక్కడ we want to completely create world class jewellery and fast fashion jewellery coming out of Mangalagiri. ఇప్పుడు మీకు ల్యాబ్ గ్రోన్ డైమండ్స్ తెలుసా?